Talasani స్కెచ్కు సీఎం RevanthReddy check. తెర వెనక అంత జరిగిందా? తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చేరికలు కొనసాగుతున్నాయి. తాజాగా శేరింగపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ, పటాన్చెరు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి కాంగ్రెస్లో చేరిన సంగతి తెలిసిందే. దీంతో ఇప్పటి వరకు 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటిలోకి వచ్చారు. ఇంకా ఎంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువా కప్పుకుంటారని రాజకీయ వర్గాలు ఆసక్తికరంగా గమనిస్తున్నాయి. అయితే సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ప్లాన్ వేశారట. కానీ ఆయన ప్రయత్నాలకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నుంచే బ్రేకులు పడ్డాయని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. వరుసగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాంగ్రెస్లోకి ఆహ్వానించిన రేవంత్ రెడ్డి తలసాని శ్రీనివాస్ యాదవ్ను మాత్రం చేర్చుకోవడానికి ఆసక్తి చూపించట్లేదంట. ఇందుకు కారణం గతంలో రేవంత్ రెడ్డి తలసాని మధ్యలో సఖ్యత లేకపోవడమేనని చర్చ జరుగుతుంది. కానీ తలసాని శ్రీనివాస్ యాదవ్ ఎంతగా ప్రయత్నించినా గాంధీ భవన్ తలుపులు మాత్రం తెరుచుకోవట్లేదు. అయితే తలసాని మాత్రం ఈ ప్రయత్నాలను ఎంతటితోటి ఆపలేదు. ఇక్కడి నుంచి కాదు, ఢిల్లీ నుంచి నరుక్కొని వస్తే పని జరుగుతుందని భావించారట. నేరుగా ఢిల్లీ నుంచి కాకుండా వయా ఉత్తరప్రదేశ్ నుంచి తన ప్రయత్నాలను మొదలు పెట్టారట. సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్ తోటి తలసాని శ్రీనివాస్ యాదవ్ కు మంచి సంబంధాలున్నాయి. ఇందుకు కారణం గతంలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ప్రత్యామ్నాయ కూటమి ఏర్పాటు చేసేందుకు పలుమార్లు అఖిలేష్ యాదవ్ తో భేటీ అయ్యారు. అప్పుడే తలసాని శ్రీనివాస్ యాదవ్ కు అఖిలేష్ యాదవ్ తోటి సాన్నిహిత్యం ఏర్పడింది. ఈ పరిచయం ద్వారా కాంగ్రెస్ లో చేరేందుకు తలసాని శ్రీనివాస్ యాదవ్ స్కెచ్ వేశారట. లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నేత కాంగ్రెస్ లీడర్ అయిన రాహుల్ గాంధీకి అఖిలేష్ యాదవ్ తోటి కబురు పంపి కాంగ్రెస్ పార్టీలో చేరాలని తలసాని శ్రీనివాస్ యాదవ్ భావించారట. ఇలా ఢిల్లీ నుంచి ప్రయత్నాలు చేస్తే తెలంగాణలో కాంగ్రెస్ లో చేరడం సులువవుతుందని తలసాని భావించినట్టు సమాచారం. అయితే ఈ ప్రయత్నాలకు కూడా రేవంత్ రెడ్డి చెక్కి పెట్టినట్లు తెలుస్తుంది. ఇందుకు కారణం గొర్రెల పంపిణీ పథకమే. తెలంగాణలో గొర్రెల పంపిణీ పథకంలో అవకతవకలు జరిగాయంటూ ఏసీబీ విచారణ చేస్తుంది. ఏసీబీ అధికారులు పలువురిని అరెస్టు కూడా చేశారు. కేసీఆర్ ప్రభుత్వంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ పశుసంవర్ధక శాఖ మంత్రిగా ఉన్నారు. గొర్రెల పంపిణీ స్కామ్ లో తలసాని పాత్ర కూడా ఉందని, ఈ కేసులో ఆయన చుట్టూ ఉచ్చు బిగుస్తుందని వార్తలొచ్చాయి. ఈ కేసులో తలసాని శ్రీనివాస్ యాదవ్ అరెస్టు కూడా అవుతారని ప్రచారం జరుగుతుంది. ఒకవైపు తెలంగాణ ప్రభుత్వం గొర్రెల పంపిణీ స్కామ్లో నిజ నిజాలు తేల్చేందుకు దూకుతుండగా పశుసంవర్ధక శాఖ మంత్రిగా పనిచేసిన తలసానిని కాంగ్రెస్లోకి చేర్చుకోవడం సరికాదని రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీకి క్లారిటీ ఇచ్చారట. ఒకవేళ తలసానిని చేర్చుకుంటే గొర్రెల స్కామ్ కేసుని ముందుకు తీసుకెళ్లలేమని రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీకి వివరించారట. ఇలా కాంగ్రెస్ పార్టీలో చేరాలన్న తలసాని ప్రయత్నాలకు మరోసారి బ్రేక్ పడిందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. తలసాని కాంగ్రెస్లో చేరడం ద్వారా తన కొడుకు సాయికిరణ్ రాజకీయ భవిష్యత్తుకు కూడా డోకా ఉండదని భావించారట. తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో తన కొడుకు బీఆర్ఎస్ నుంచి టికెట్ ఆశించినా కుదరలేదు. దీంతో కారు దిగి హస్తంతో జతకడితే తనకు తన కొడుకు రాజకీయంగా కలిసొస్తుందని తలసాని అనుకున్నారు. అయితే రేవంత్ రెడ్డి నుంచి గ్రీన్ సిగ్నల్ రాలేదని కాంగ్రెస్ వర్గాలు చర్చించుకుంటున్నాయి.